జ్ఞానశక్తి సమారూఢ తత్వమాల విభూషిత భుక్తిముక్తి ప్రదాత చ తస్మయే శ్రీ గురవే నమః. Chakra Balancing Vaastu YouTube ప్రేక్షకులకు మా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ వాస్తుపై మంచి అవగాహన రావాలని, మీరు మంచి స్థాయికి చేరాలనే సంకల్పంతో మా గురువుగారు సత్యానిరెడ్డి గారు ఈ వీడియోస్ని మీకు అందిస్తున్నారు. వాస్తు మార్పు కుదరని ఎడల చేసే రెమెడీస్. వాస్తు చక్రం 360 డిగ్రీలలో 32 దేవతలు చుట్టూ కొలువై ఉంటారు. ఇందులో కొన్ని శుభ ఫలితాలు ఇస్తే మరికొన్ని అశుభ ఫలితాన్ని ఇస్తాయి. మీ ఇంటి గుమ్మాలు కానీ టాయిలెట్స్ కానీ మంచి స్థానంలో రాకపోతే దానివల్ల చాలా ఇబ్బందులు పడుతుంటారు. ఏ పని మొదలుపెట్టినా జరగకపోవడం, యాక్సిడెంట్లు, ధనస్థానంలో టాయిలెట్స్ రావడం వలన రాబడి తగ్గడం, విపరీతమైన ఖర్చు, ఇంట్లో అనారోగ్యాలు, మనశ్శాంతి లేకపోవడం, సంతానలేమి, కొత్త అవకాశాలు రాకపోవడం, పిల్లల చదువులు సక్రమంగా సాగకపోవడం, భార్యాభర్తల మధ్య విభేదాలు వంటి ఎన్నో ఇబ్బందులు పడుతుంటారు. ఇటువంటి ఇంటికి పంచభూతాలకు పంచలోహాలతో రెమెడీస్ చేస్తారు. దీనివలన ఇంతకుముందు మీరు పడే ఇబ్బందుల నుండి బయటపడతారు. ఇలా ఎంతోమంది ఈ రెమెడీస్ చేయించుకుని ఉన్నత స్థానంలో ఉన్నారు. దీని కొరకు ఇంటి కొలతలు తీసుకుని చక్రం వేసి రెమెడీస్ చెబుతారు. మీరు వాస్తు ఇబ్బందులు పడుతున్నారా? మీకు సమస్యలు ఎక్కువగా ఉన్నాయా? అయితే ఈ క్రింది నెంబర్కు సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.